సాధారణంగా పొట్టేళ్ళ పిల్లలకి, గొర్రె పిల్లలకి, మేక పిల్లలకి ఏలిక పాములు, నురుపులుగురు ఇవన్నీ వాటి బెడద లేకుండా డీవార్మింగ్ చేస్తూ ఉంటారు. ఆ డీవార్మింగ్ ప్రక్రియ ఏంటనేది మనం తెలుసుకుందాం. హర్షద్ గారు, ఏంటి పొట్టేళ్ళ పిల్లలకి ఎన్ని రోజులకు ఒకసారి మీరు డీవార్మింగ్ చేస్తూ ఉంటారు? డీవార్మింగ్ వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది? ఎంత యాక్టివ్గా ఉంటాయి పొట్టేళ్ళ పిల్లలు?
చూడండి, పొట్టేలు పిల్లలు హెల్దీగా మంచిగా బరువు పెరగాలి అంటే వామ్స్ అనేటివి ఎలిమినేట్ అవ్వాలి. నట్టలు అంటారు, కడుపులో ఉంటాయి. సో ఇవి బయట తిరిగి తినడం వల్ల వస్తాయి అన్నమాట ఇవి. సో ఇది లైఫ్ సైకిల్ అంతా వాటిలో అక్కడే స్టార్ట్ అవుతుంది. దీన్ని మనం స్టాప్ చేయలేము.
ఓకే.
కానీ ప్రతి 3 నెలలకు ఒకసారి డివార్మింగ్ అనేసి నట్టల నివారణ మందు తాపించుకోవాలి. దీనికి బేసిక్ రూల్ ఏంటంటే ఫస్ట్ మనం వీటి నుంచి పడే పెంటికల్ని తీసుకెళ్ళి ల్యాబ్ టెస్ట్కి ఇవ్వాలి. మన దగ్గరలో ఉన్న వెటర్నరీ హాస్పిటల్ని అడిగితే వాళ్ళు చెప్తారు దగ్గరలో ఎక్కడ ఉంది, అక్కడ చేపించుకోండి.
ఓకే.
లేదంటే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళే చేసి మీ జీవాలలో నట్టలు ఉన్నాయి, ఈ రకమైన నట్టలు ఉన్నాయి, టేప్ వామ్స్ ఉన్నాయి, లేదంటే లంగ్ వామ్స్ ఉన్నాయి, లేదంటే లివర్ ఫ్లూక్ ఉన్నాయి, ఇలా వామ్స్లో వెరైటీస్ ఉన్నాయి అన్నమాట.
ఓకే.
ఈ ఉన్నాయి. సో దీనికి ఈ మందు పనిచేస్తుందని వారు రాసిస్తారు. దాని ప్రకారంగా మనం డివార్మింగ్ అనేది చేసుకోవాలి. ఇది బేసిక్ రూల్. సో కడుపులోనే వామ్స్ ఉంటాయా, బయట కూడా ఉంటాయా అంటే బయట కూడా ఉంటాయి. అంటే అంతర్పరాన్న జీవులు అంటారు వీటిని, లోపల ఉన్న వాటిని. బాహ్య పరాన్న జీవులు పిరుదులు, గోమార్లు, వీటిని బాహ్య పరాన్న జీవులు అంటారు. ఆ నిర్మూలన కూడా చేసుకోవాలి.
ఇప్పుడు పిరుదులు కానీ గోమార్లు ఇవన్నీ వచ్చినాయి అనుకో, వాటి నుంచి నివారణ చేయడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
వాటికంటూ మనకు కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. వాటర్లో కలిపి వీటికి స్నానం చేయించుకోవాలి.
ఏ మెడిసిన్స్ అవి?
బుటాక్స్ అని ఒకటి వస్తుంది, దాంట్లో ఒక మెడిసిన్ ఉంటుంది.
ఓకే.
అంటే ఇది కంపెనీ బుటాక్స్ అని పేరు పెట్టుకునేది దానికి. దాంట్లో సైపర్మెత్రిన్ అని లేదంటే డెల్టామెత్రిన్ అనేసి మెడిసిన్స్ ఉంటాయి, పురుగుల మందులు ఇవి. సో అవి ఏం చేస్తా, వాటిని మనం ఒక పెద్ద డ్రమ్ము నీటిలో ముందు వేసేసుకొని, అంటే 1 లీటర్ వాటర్కి 2 ml ఆ బుటాక్స్ అనే లిక్విడ్ కలుపుకోవాలి. ఫస్ట్ జీవాలన్నింటినీ మనం వర్షంలో ఎలా తడుపుతామో అలా తడిపేసి ఆ వాటర్ని పైనుంచి మనం చిలకరించడం కాబట్టి పోసేయాలి అంతే.
చిలకలు ఇస్తారా?
ఇంకా పోసేసి వదిలేస్తాము.
ఓకే.
ఆ స్మెల్కి దాని ఎఫెక్ట్కి ఆ పిరుదులన్నీ రాలిపోతాయి. సో అలా పిరుదులు నివారణ చేసుకోవాలి. పిరుదులు, గోమార్లు ఇవన్నీ పోతాయి అనమాట. సో ఇవన్నీ మనం చెక్ చేసుకోవాలి. అనిమల్ని పట్టుకొని వాటి చెవులల్లో మనం ఇలా ఇన్స్పెక్ట్ చేసుకుంటే ఏమన్నా ఉంటే పురుగులు కనిపిస్తాయి, ఏమీ లేకపోతే కనిపించవు.
ఓకే.
ఇంకోటి ఏంట్రా అంటే చూడండి సన్నగా ఉంది, అంటే స్టార్టింగ్ స్టేజ్ అది.
అవును.
మెల్లగా ఏం చేస్తాయి, పైనుంచి పట్టుకొని రక్తం పీల్చి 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 అవి పెద్దవైపోతే జీవాలు పెరగవు.
ఓకే.
ఇంకోటి ఏం చేస్తాయంటే ఎక్కువ అయిపోయినాయి అనుకోండి బాహ్యపరాన్న జీవులు, ఈ చెట్లకి, ఫెన్సింగ్కి, గోడలు ఎక్కడ దొరికితే అక్కడ వేసి రుద్దుకుంటూ ఉంటాయి జీవాలు.
అవును.
అలాంటప్పుడు కూడా ఎక్స్టర్నల్ పారాసైట్స్ ఉన్నాయని మనం గ్రహించి వాటికంటూ ట్రీట్మెంట్ చేసుకోవాలి.
ఓకే.
అట్లా కొంతమంది ఏం చేస్తారు, చెరువుల్లో కూడా ముంచుకొని వచ్చేస్తారు.
ఓకే.
అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. చెరువుల్లో తీసుకెళ్ళి స్నానం చేయించుకొని అంటే వేసేస్తారా, అవి ఈదుకుంటూ వచ్చేస్తాయి, ఎక్స్టర్నల్ పారాసైట్స్ అనేవి పోతాయి.
ఓకే. ఇప్పుడు వీటిని మీరు ఇక్కడే ఉంచారు, చెరువులకు తీసుకువెళ్ళట్లేదు. మరి వీటికి స్నానాలు కానీ
అంతే, పైప్ తీసుకొని స్నానం చేయించడం, డ్రమ్ముస్లో నీళ్లు నింపుకొని దాంట్లో బుటాక్స్ లిక్విడ్ వేసి తడిపేస్తాం ఫుల్గా స్నానం చేయించినట్టు పైన నుంచి.
ఎన్ని రోజులకు ఒకసారి ఆ ప్రక్రియ ఉంటుంది?
అంటే అవసరాన్ని బట్టే మనకు వామ్స్ అంటే ఎక్స్టర్నల్ పారాసైట్స్ వచ్చినాయంటే చేసుకుంటాం. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఇప్పుడు కూడా ఉంటాయి.
ఓకే.
సో ఒకసారి ఈ సీజన్లో ఎన్నిసార్లైనా స్నానం చేయించుకోవచ్చు, ఎందుకంటే సమ్మర్ కాబట్టి. అయితే అవసరం ఉండదు, అవసరాన్ని బట్టి బాగా మాసిపోయినాయి అన్నప్పుడు చేయించుకోవచ్చు, లేదంటే బాహ్యపరాన్న జీవులు ఉన్నాయన్నప్పుడు చేయించుకోవచ్చు.
ఓకే.
ఇంకా అంతర్పరాన్న జీవులకైతే ప్రతి 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా ల్యాబ్ టెస్ట్ చేయించి చేసుకుంటే మంచిది.
ఓకే, అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి డీవాక్సినేషన్ చేస్తారు.
డీవార్మింగ్ చేయాలి.
ఓకే ఓకే అండి, thank you so much.